బోట్లు ప్రకాశం బ్యారేజ్ని గుద్దయ వార్త ఈ రోజుది కాదు మనం తొమ్మిది రోజుల ముందు నుంచి కూడా వింటున్నాం కానీ నేను ఏమనుకున్నాను అండి అది యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది అంతా బోట్లు ప్లాన్ చేసి ప్రకాశం బ్యారేజ్ని గుద్దేస్తే ఏదైతే బ్యారేజ్ ఉందో అది కూలిపోతే లక్షల మంది చచ్చిపోతారు కదా లక్షల మందిని చంపేసే ప్లాన్ ఎందుకేస్తారు అది కరెక్ట్ అయ్యి ఉండదేమో అనుకుని ఇప్పటివరకు మాట్లాడలేదు నేను కానీ ఈ రోజు నాకు అనుమానం వచ్చిందండి ఇప్పుడే అసలు ఈ బోట్లు అనేవి ఆ సమయానికి కరెక్ట్గా అడుగు కొద్దటమేంటి దాన్ని మా పార్టీ కూడా చాలామంది పెద్దలు అది ఇది కుట్రే కుట్రే అంటున్నా కూడా నాకు ఎందుకు ఎక్కడో ఒక చిన్న అనుమానం మరీ అంత ఘోరంగా ఇచ్చేస్తారంటారా ఎందుకంటే లక్షల మంది కదా ఊర్లు ఊర్లు కుట్టిపోతాయి అంతమందిని చంపడానికి అంత కుట్ర పండుతారంటారా అని ఎందుకు నాకు మాట్లాడటానికి ఇప్పుడు దాకా మనసు ఒప్పలేదు కానీ అండి నాకు ఇప్పుడు అనుమానం వచ్చిందండి ఇప్పుడు ఈ బోట్లు గుద్దాయి అని ప్రచారం జరుగుతూ ఇప్పటికీ దాదాపు ఒక వారం రోజుల నుంచి జరుగుతూనే ఉంది ఒక ఉదాహరణ చెప్తాను మన కారు ఎవరన్నా వేసుకెళ్ళారు వేసుకెళ్ళి అక్కడ యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్ చేసి కారు పట్టుకెళ్ళినా అక్కడి నుంచి పారిపోయాడు అనుకోండి ఆ కారు మందని విషయం ఆ రిజిస్టర్ నెంబర్తో వచ్చేస్తుంది ఆ విషయం మనకు తెలిసింది తెలిసిన వెంటనే మనం ఏం చేస్తామండి ఇమ్మీడియట్గా స్పాట్కి వెళ్ళిపోతాం లేదా ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం వెళ్ళిపోయామండి కారు నాదే కానీ పలానా వ్యక్తికి ఇచ్చాను ఆ వ్యక్తి ఆ పలానా చోట యాక్సిడెంట్ చేసేటట్ట అతను అక్కడి నుంచి మిస్ అయ్యాడు ఇమీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకోండి అని ఆ బాధితులు కూడా చెప్తా అమ్మా నేను కాదు నేను గుద్దలేదు నేను చంపలేదు ఇది పలానా కూడా వేసుకొచ్చాడు ఇది పరిస్థితి వెంటనే చెప్పేస్తామా చెప్పమా అలా మనం వెళ్ళలేదంటే అర్థం ఏంటి ఎప్పుడు వెళ్ళాం అలాంటి చోటు కంటే మనమే గుద్దిసాడని చంపేస్తే అప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ అయినప్పుడు మాత్రం వెళ్ళాం అక్కడికి కావాలని మనం గుద్ది చంపేసాం కాబట్టి అమ్మ అక్కడికి వెళ్తే మనల్ని కొడతారు తిడతారని చెప్పి ఆగిపోతారు సేమ్ ఇక్కడ ఈ బోట్లు ఇవి బోట్ ఒకటి చాలా కాస్ట్ ఉంటుందండి దాదాపుగా ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు కూడా ఉండొచ్చు ఐదు బోట్లు అట రెండు మూడు కోట్ల రూపాయలు విలువైన బోట్లు ఆ బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ని గుద్దాయి అక్కడ గుద్దితే సంథింగ్ ఏదో అక్కడ బెండ్ అయిపోయింది పెద్ద పెద్ద సిమెంట్ బల్లలు ఇరిగిపోయి ఇరిగిపోయినప్పుడు ఇది ఒకవేళ మా మెగ్గానే వచ్చేస్తుందేమో అని బోటు వనరులు ఏం చేయాలి పరిగేటుకు వచ్చేయాలి చిన్న చిన్నగా అనుమానాలు మొదలవుతున్నప్పుడే వాళ్ళు వెంటనే పోలీస్ స్టేషన్కో లేకపోతే అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారి దగ్గరకు ఆర్డీఓ గారి దగ్గర కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ మాయండి బోట్లు పల్లెన చోట కట్టేవ్వండి కాకపోతే ఇలాగ ఈ ప్రమాదం జరిగి అక్కడికి వెళ్ళిపోయండి అవి ప్రమాదవ శాత్తు సార్ అందులో మా తప్పేం లేదండి అని వెంటనే ఒక ప్రెస్ మీట్ రూపంగానో వాళ్ళు చెప్పాలి కదా ఇప్పుడు దాకా వాడు ఒక్కడు కూడా బయట రాకుండా వాళ్ళంతా ఎందుకు కామ్ అయిపోయి ఉన్నారు అంటే తేలు కుట్టింది దొంగల దాకా అడ్డంగా దొరికేసింది దొంగ అమ్మ మేము ఆ బోట్లు వదిలేసాం ప్రకాశం బ్యారేజ్ని గుద్దేశ అదంతా కూలిపోతే ఈ మొత్తం కగా వికలం అయిపోతుంది అక్కడ ఈ బోట్లు కూడా అందులో కొట్టుపోతాయి ఏది గుద్దిందో కూడా తెలీదు సాక్ష్యం ఉండదు అని ప్లాన్ చేశారా అందుకే ఈ బోట్ల కోసం ఇప్పటిదాకా ఎవరు రాలేదండి రావాలి కదా బోట్ల కోసం ఇందులో నాకు ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆ బోట్లని మూడు బోట్లని కలిపి పెద్ద పెద్ద లావున్న గొలుసులతో కట్టారట ఈ మూడు బోట్లని కలిపి కట్టారటండి అంటే మూడు విడిపోకుండా ఈ మూడు బోట్లని కలిపి కట్టి మరి ఈ మూడు బోట్లని ఒడ్డు మీద ఉన్న దేనికన్నా ఒక రాడు దేని దాన్ని కడతారు కదా ఆ కట్టిన మాత్రం తాడుతో కట్టారట అంటే ఈ మూడు బోట్లు విడిపోకూడదనేమో పెద్ద పెద్ద వినప చైన్లతో కట్టారు అక్కడి నుంచి ఊడిపోవాలనే దానికి అక్కడి నుంచి అది చెక్కిపోవాలి ఇవి కొట్టుకుంటూ వెళ్ళి దానికి గుద్దాలనే ఆలోచనతో అక్కడేమో నైలాన్ తాడుతో కట్టారట ఇది రెండో అను అండి ఈ ఆ మూడు బోట్లు ఏమైతే ఉన్నాయంటే ఒక్కొక్క బోటు వెలుగుతితే అంత ఎఫెక్ట్ చూపించకపోవచ్చు ఒక్కొక్క బోటు నలభై యాభై టన్నులు ఉందటండి నలభై యాభై టన్నులు అన్నిటికన్నా ఇంకొక పెద్ద అనుమానం ఏంటి నాకు వచ్చిందంటే మూడు బోట్లు కూడా వైసీపీ రంగులేసే ఉన్నాయి మూడు బోట్లు వైసీపీ రంగులే అయితే వాస్తవానికి అక్కడ తోలే బోట్లు చాలా ఉంటాయి చాలా ఉంటాయి అన్ని పార్టీలలో ఉంటాయి కానీ ఏ ఒక్క బోటు కూడా కొట్టుకురాకుండా ఏ ఒక్క బోటు కూడా యాక్సిడెంట్ వచ్చి దీన్ని కొద్దకుండా కేవలం ఈ మూడు బోట్లు మాత్రమే ఎందుకు వచ్చాయి ఆ మూడు బోట్లు కూడా ఎవడో ఎమ్మెల్సీ అట వైసీపీ ఎమ్మెల్సీవి వైసీపీ ఎమ్మెల్సీ బోట్లు నందిగాం సురేష్కి ఇసుక తోలుతున్నాయట మళ్ళీ ఈ లింక్ ఒకటి ఒకసారి ఆలోచించండి డౌట్ నెంబర్ వన్ ఏంటండి బోట్ల కోసం ఎవరు రాలేదు ఇప్పుడు ఒకటండి బోట్లు సరే ఆ బోట్లు మాది యాక్సిడెంట్ అయ్యింది మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారేమో గమనం మనం వెళ్ళి చెప్పాలనుకునేది ఒక కారణం తొందరగా వెళ్ళి చెప్పేస్తారు తొందరగా బయటకు వచ్చేస్తారు రెండోది కొనుక్కున్న బోట్లు కదా కోట్లాది రూపాయలు విలువ ఉన్న బోట్లు కదా ఆ కోట్లాది రూపాయలు కూడా వదులుకోవడానికి ఎందుకు సిద్ధపడ్డారు ఈ లోపే వెళ్ళి నిజంగా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని నమ్ముతారు కదా చెప్తే మరి ఇదిగో పలానా చోట ఇలా ఇలా కట్టండి ఇదిగంట పరిస్థితి అని చెప్తే వింటారు కదా ఎందుకని ఒక్కడు కూడా రాలేదు ఏమంటే రెండో పాయింట్ అక్కడ అన్ని రకాల పార్టీల బోట్లు ఉంటాయి ఒక్క వైసీపీ రంగు ఉన్న బోట్లు మాత్రం ఎందుకు ఇచ్చికుతాయి ఎందుకు ఇది బోట్లని చైనలతో బంధించి మూడు బోట్లు కలిపి కట్టాల్సిన దగ్గర ఏమో తాడుతో కట్టారు అంటే ఇంటెన్షనల్గా ఇది తెంపుకుని వెళ్ళిపోవాలి ఇవి తెంపుకుని వెళ్ళి బ్యారేజ్ ఎందుకు దొయలాలి బ్యారేజ్తో పాటు మొత్తం సర్వనాశనం అయిపోవాలి నేను టీడీపీ పేజీలో చూశానండి అయితే నేను నేను కూడా ఆలోచించలేకపోయాను బా లక్షల మందిని చంపేయాల్సిన అవసరం ఏమొస్తుంది అంత కుట్ర ఎందుకు కొనుతాడు జగన్ రెడ్డి జగన్ రెడ్డి ఇక్కడ ఉండకుండా అంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండకుండా బెంగళూరు వెళ్ళిపోయాడు ఏమండి జగన్ బెంగళూరు అంటే ఎందుకు వెళ్ళాడు మరి అంటే ప్రకాశం బ్యారేజ్ని మనం అటాక్ చేయబోతున్నాం మొత్తం విజయవాడ అంతా మునిగిపోతుంది లక్షలాది మంది చనిపోతారు కాబట్టి మనం విజయవాడలో ఉండకూడదు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండకూడదని మొత్తం మకం అక్కడ మార్చేసాడా ఈ సమయంలో ఎందుకంటే ఇప్పుడే ఎందుకు విజయవాడ అంత కష్టంలో ఉన్నప్పుడు ఒక నాయకుడికి వాళ్ళకి అండగా ఉండాల్సిన సమయంలో ఇప్పుడు విజయవాడ నుంచి బెంగళూరుకి ఎందుకు మాకు అమ్మార్చాడు ఇదొక డౌట్ అండి అయితే ఎందుకు లక్షలాది మందిని చంపడానికి ప్లాన్ చేసి ఉంటాడు జగన్ అని అనిపించింది అంటే మా టీడీపీ వాళ్ళు ఆఫీషియల్లో వాళ్ళు చెప్పారు ఒక కారణం చెప్పారు ఎవరో ఇద్దరు వ్యక్తులు ఒకరినొకటి చంపుకుంటేనే మనోడు వెళ్ళిపోయి ఢిల్లీలో రాష్ట్రపతి పాలన కావాలంటే అంటే ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారిని దింపేయాలి ఇప్పుడు అర్జెంటుగా దింపేసి అతను ఎక్కేయాలి సో ఇలాంటి పెద్ద డిజాస్టర్ ఏమైనా జరిగితే వేల మంది లక్షల మంది కనుక చనిపోయే పరిస్థితి వస్తే మరి ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది కదండి ఎందుకంటే ఈ ప్రభుత్వం డీల్ చేయలేకపోతుంది ఈ ప్రభుత్వం ఈ వరదను కంట్రోల్ చేయలేకపోయింది కాబట్టి ఈ సైన్యం భారత సైన్యం రంగంలో దిగాలి రాష్ట్రపతి పాలన ఉండాలి వచ్చేస్తుందండి రాష్ట్రపతి పాలన అంటే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తెచ్చుకోవడం కోసం అంటే చంద్రబాబు నాయుడు గారిని దింపడం కోసం జగన్ రెడ్డి మళ్ళీ ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి అయిపోయే అవకాశం కోసం లక్షలాది మందిని లేపడానికి ప్లాన్ చేసాడని ఖచ్చితంగా ఈ కారణాలు చూస్తుంటే అనిపిస్తుంది కదండి నాకైతే కన్ఫర్మ్ ఎందుకంటే ఖచ్చితంగా అన్ని వైసీపీ రంగు బోట్లే వచ్చి మిగతా ఒక్క బోటుకు ఒక యాక్సిడెంట్ అయింది అనుకుందాం అండి లేదు పెద్దవారు అనుకోకుండా ఊహించకుండా వచ్చేసింది అక్కడ ఉన్న బోట్లు అన్నీ కుట్టుకు వచ్చేయాలి మిగతా బోట్లు యజమానులు అందరూ కూడా పటిష్టంగా వాటి అన్నింటినీ ఆపుకున్నారు ఎందుకంటే చాలా డబ్బులు ఇటు కొనుక్కున్న బోట్లు కదా వీళ్ళకైతే పైనుంచి వచ్చింది కాబట్టి ఆర్డర్స్ అవసరం మీ బోట్లు పోతే మేము డబ్బులు ఎత్తా వదిలేండి అంటే వదిలేశారు అందుకే మన రాలేదు అయితే మరి రాకపోతే గవర్నమెంట్ ఊరుకుంటుందండి వాళ్ళు రావట్లేదు కాబట్టి పోలీసులు వీళ్ళు తీసుకొచ్చారు బొక్కలు వేస్తారు ఇద్దరిని ఇద్దరు వైకాపా నేతలు అరెస్ట్ గ్యాట్లను బోట్లతో టీ కొట్టిన గట్లలో ఎవరండి వీళ్ళు ఎమ్మెల్సీ తలసెల మాజీ ఎంపీ నందిగాముల ప్రమేయం ఏమండి ఈ నందిగం సురేష్ అనే వ్యక్తికి గతంలో కూడా ఏయో అడ్డు తోటలు తగలబెట్టడం ఏ సంథింగ్ సంథింగ్ ఇలాంటి నేరాలు ఆయనకి ఇంతకుముందు కూడా అనుభవం ఉందట ఇలాంటి నేరాలు చేయటం ఆల్రెడీ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయించి అలాంటి నేరం చేసి అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఇప్పుడు ఇది రెండో కేసు టూ హండ్రెడ్ పర్సెంట్ నందిగం సురేష్ మీద కూడా ఫెర్ అయిపోద్ది ఇది మళ్ళీ ఆ బోట్ల నుండి ఇసుకుందటండి అంటే ఇంకా ఎక్కువ వెయిట్ ఉంటే ఇంకా ఫోర్స్ పన్నెండు లక్షల క్యూసెక్లు వస్తుందట వాటర్ పన్నెండు లక్షల క్యూసెక్లో వాటర్ ఎంత ఎంత స్పీడ్కి వెళ్తుందండి ఆ ప్రవాహ వేగం ఎంత ఘోరంగా ఉంటుంది అసలు ఆ వాటర్ వేగాన్ని తట్టుకోవడమే కష్టం బ్యారేజీలకి అలాంటిది దాంట్లో యాభై టన్నులు బరువున్న ఐదు బోట్లు వచ్చి గుద్దేసేస్తే అసలేంటండి పరిస్థితి అవి ఊహించడానికి చాలా భయంకరంగా ఉంది ఇది ప్రకాశం బ్యారేజీ బోట్లు ఢీకొట్టిన ఘటనలో వైకాపా ఎమ్మెల్సీ తలసల రఘరాం బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్లు ప్రమేయం ఉన్నట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు ఆల్రెడీ నిర్ధారణకు వస్తారు అంటే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా సాక్ష్యాలు ఉన్నట్టున్నాయి సాక్ష్యాలు పడేసి ఉంటారండి అండి సాక్ష్యాలు పడడం ఎంతసేపు ఇది తెలుగుదేశం అఫీషియల్లో వచ్చింది అంటే కాల్లిస్ట్ తీసెత్తు దొరికేది ఎవడన్నా ఎంత పెద్ద నేరగడైనా అటు పట్టించేది ఆడి ఫోనే అందులో భాగంగానే చూడండి పన్నెండు లక్షల క్యూసెక్ల వరద నేళ్లతో బోటలు అడ్డం పెట్టి ప్రకాశం బ్యారేజ్ కోల్చాలని సజ్జలని చెప్పిన జగన్ అదే విషయాన్ని తలసేలు రఘురాం నందిగాం సురేష్ లకు వాట్సాప్ కాల్ ద్వారా చెప్పిన సజ్జల బోట్లను వదిలిన అనంతరం సజ్జలకు పని అయిపోయినట్లు వివరించిన తలసల్ రఘురాం నందిగాం సురేష్ ఏ ఆధారం లేకుండా తెలుగుదేశం ఆ అయితే బెటర్ అండి పోలీసులకు దొరికిన ఆధారాల్లో వారు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు ఎస్ అండి వీళ్ళందరి మధ్య ఈ కాన్వర్సేషన్ జరిగింది ఇది జరిగిన తర్వాతే బోట్లు బయటికి వదలడం జరిగింది మేము ఉద్దండరాయనపాలెం నుంచి గొల్లపూడి తీసుకొచ్చినట్టండి ఈ బోట్లు ప్రత్యేకంగా మళ్ళీ అక్కడ ఉండాల్సిన బోట్లు అక్కడి నుంచి గొల్లపూడికి అప్పుడప్పుడు తరలించారట అని అమ్మాయి ఏం క్రిమినల్స్ రాబో మీరు మేము ఊహించిన దానికన్నా లక్ష రెట్లు దాన్యమైన క్రిమినల్స్ మీరు అంటే ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డిని ఓడించింది గుంటూరు జిల్లాల ప్రజలు మనోడిని క్లీన్ స్వీప్ చేసి మొత్తానికి చెత్తం తుడిచేసినట్టు తుడిచి పారేశారు కాబట్టి ఉన్న ప్రజలందరినీ చంపేద్దామని ప్లాన్ చేశారా మొత్తం మీ ఓటు వేయకపోతే మొత్తం ప్రజల్ని అయినా పదవ కోసం సొంత బాబానే లేపేసుకున్న వాళ్ళు రా బాబు మీరు మీకు ఎవరో వాళ్ళు చచ్చిపోతారనో లేకపోతే ఇంకోటి మీకేం భయం ఉంటుంది అందుకే జగన్ రెడ్డి ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను అండి నేను టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది సాక్షి లేకుండా చేద్దాం అనుకున్నారు నిజంగానే బోట్లు వచ్చి ఢీ కొట్టడం వల్ల బ్యారేజ్ డ్యామేజ్ అయ్యి మొత్తం అది ఏమైనా పగిలిపోయి ఉంటే కనుక ఆ వాటర్తో పాటు బోట్లు కూడా కొట్టుకుని వెళ్ళి సముద్రంలో కలిసిపోతే సాక్షి ఉండదు